హాయ్, హలో, నమస్తే. నా తెలుగు బంధువులకు స్వాగతం, సుస్వాగతం. నేను మీ అన్నయ్య. దుబాయ్ ఎయిర్పోర్ట్ నుంచి దుబాయ్ టు ఇండియా చెన్నై ఎయిర్పోర్ట్కు, దుబాయ్ ఎయిర్పోర్ట్ నుంచి చెన్నై ఎయిర్పోర్ట్కు మనం రావడానికి ఎయిర్ ఇండియా ఫ్లైట్ని బుక్ చేసుకున్నాము. ఈ జర్నీ మొత్తం మీతో పంచుకోవాలనుకున్నాను. ఒకసారి మీరు చూడొచ్చు. ఇది నేను ఎక్కేటువంటి ఫ్లైట్ అనమాట. ఇది ఖతార్ ఎయిర్వేస్, పక్కనే ఎయిర్ ఇండియా ఉంది, మన టాటా కంపెనీ వాళ్ళది ఇది అనమాట. ఇక్కడ మీకు చెప్పేది ఏంటంటే, ఫ్లైట్లో సుస్సు వస్తే ఎక్కడ పోతాయి, ఫ్లైట్లో బాత్రూమ్ ఎలా ఉంటుంది, ఫ్లైట్లో ఏం ఫుడ్ ఇస్తారు, మొత్తం ఈ వీడియోలో చూద్దాం. ఇది ఫ్లైట్ ఎంట్రన్స్ అనమాట. ఇక్కడ మనం ఎంటర్ అవుతాం ఫ్లైట్లోకి. ఎంటర్ అయిన తర్వాత ఇవి బిజినెస్ క్లాసు, ఇవన్నీ ఎకానమీ క్లాస్ అనమాట. మూడు మూడు సీట్లు ఉన్నాయి ఒక రోకి, అటువైపు మూడు, ఇటువైపు మూడు. ఇది వాష్రూమ్ చూడండి ఎంత ఉందో, 3 అడుగులే. ఇది ఫ్లైట్లో ఉండే వాష్రూమ్ అనమాట. ఇక్కడ మనం సుస్సు పోసినా ఏం చేసినా కూడా కింద ఒక ట్యాంక్ ఉంటుంది, అంతా ట్యాంక్ ఫిల్ అవుతుంది. ఫిల్ అయిన తర్వాత ఫ్లైట్ ఎక్కడైతే ఆగుతుందో అక్కడ మొత్తం క్లీన్ చేస్తారు. చూడండి, రెండే రెండు అడుగులు వాష్రూమ్, అక్కడే సింకు, అక్కడే వాష్రూమ్ అన్నీ. మీరు చూసుకున్నట్లయితే ఖతార్ ఎయిర్వేస్ కానీ ఇంకా వేరే వేరే ఎయిర్వేస్లో ప్రీమియం ఉండేటువంటివి ఇంకా చాలా బాగుంటాయి. ఇది చూసుకున్నట్లయితే మీరు local flight లాగా ఉంది ఇది Air Arabia.
You have a couple on board our flight Air India 906, our altitude 320 service to Chennai. To Chennai will be 4 hours and will be closing at 35,000 feet.
ఇది మనకు కార్నర్ సీట్ అనమాట, window seat.
Sit back, relax and enjoy the energized flight.
అందులో నాకేంటంటే అదృష్టము, Emergency exit దగ్గర నాకు సీట్ దొరికింది కాబట్టి కాళ్ళు పెట్టుకోవడానికి బాగా స్పేషియస్గా ఉంటుంది అనమాట.
Two more doors, cross check and report.
చూడొచ్చు మీరు ఇక్కడ ఇంత స్పేసు మీకు ముందు సీట్ల దగ్గర ఉండదు. ఇది ఎమర్జెన్సీ ఎగ్జిట్ కాబట్టి ఇక్కడ మనకి కాళ్ళు పెట్టుకోవడానికి ఇంత స్పేస్ దొరికిందనమాట. ఇంకా ఫ్లైట్ టేక్ ఆఫ్ అయ్యే టైం ఇది. మీరు చూసుకున్నట్లయితే టేక్ ఆఫ్ అవ్వకముందు ఫ్లైట్లో మనం ఏ విధంగా ఇన్స్ట్రక్షన్స్ అన్నీ వాళ్ళు చెప్తారు మనకి. ఆక్సిజన్ పైప్ ఎలా వస్తుంది, ఏదైనా ఎమర్జెన్సీలో ఎలా వాడాలి, ఎలా ఎగ్జిట్ డోర్ తెరవాలి, ఎగ్జిట్ డోర్ దగ్గర కూర్చున్న వాళ్ళు అన్నీ మనకి ఎయిర్ హోస్టెస్ చెప్తారనమాట. దీంట్లో ఏంటంటే ఎయిర్ హోస్టెస్ మాత్రము మన భారతీయ సంప్రదాయ దుస్తుల్లో ఉన్నారు. వాళ్ళు ఏమైనా వీడియోలో ఉన్నారేమో చూద్దాం, ఎందుకంటే వాళ్ళు తీయడానికి కుదరలేదు. ఇక్కడ ఇన్స్ట్రక్షన్స్ చెప్తున్నారు, చూడొచ్చు మీరు. ఇవి ఇన్స్ట్రక్షన్స్ అనమాట. ముందు సీటు మీద కాలు పెట్టుకోకూడదు, పడుకోరాదు, ఇవి అన్నీ చెప్తా ఉంటారు అనమాట వాళ్ళు. ఇంకోటి ఏంటంటే మనం ఫ్లైట్ ఎక్కకముందు ఇమిగ్రేషన్ ప్రాసెస్ అని ఉంటుంది. అక్కడ మనం మన పాస్పోర్టు, తర్వాత అక్కడ ఉండే లోకల్ రెసిడెన్సీ కార్డు చూపించినట్లయితే మనకి తొందరగా అయిపోతుంది. అదే విజిట్ మీద వచ్చిన వాళ్ళైతే కనుక కొంచెం లేట్ అవుతుంది ప్రాసెస్. ఇండియా నుంచి వచ్చేటప్పుడు కూడా అంతే, విజిట్ వీసా ఉండే వాళ్ళకైతే కొంచెం లేట్ అవుతుంది. అదే రెసిడెన్సీ కార్డు ఉండే వాళ్ళకైతే కనుక ఫాస్ట్ అయిపోతుంది. అది ఇమిగ్రేషన్ ప్రాసెస్ అనమాట. ఇది మీరు చూసుకున్నట్లయితే కనుక ఫ్లైట్లో నుంచి ఇప్పుడు మన ఫ్లైట్ మూవ్ అవుతుంది టేక్ ఆఫ్ అవడానికి.
దుబాయ్ ఎయిర్పోర్ట్లో ఇది మీరు చూసుకున్నట్లయితే చూడొచ్చు. అవన్నీ కార్గో తీసుకెళ్ళేటివి, అంటే మన ఫ్లైట్ ఆగంగానే మన వస్తువులన్నీ తీసుకెళ్తాయి కదా అది. చూడండి, నీకు ఫస్ట్ చూపించాను కదా ఖతార్ ఎయిర్వేస్ అక్కడే ఉంది చూడండి. ఇప్పుడు మన ఫ్లైట్ మూవ్ అవుతుంది అనమాట టేక్ ఆఫ్ కోసం ఇండియా రావడానికి దుబాయ్ నుంచి. సీట్ బెల్ట్ పెట్టుకోవాలా, టేక్ ఆఫ్ అయ్యేటప్పుడు ఖచ్చితంగా సీట్ బెల్ట్ పెట్టుకోవాల్సిందే. చూసినట్లయితే మీరు ఒక్కసారిగా స్పీడ్ పెరిగిపోతుంది మన బండి. స్పీడ్ టేక్ ఆఫ్ అయ్యేటప్పుడు దగ్గరకు వెళ్ళినప్పుడు మన 400 రన్నింగ్ రేస్ ఎలా ఉంటుంది, స్లోగా పరిగెత్తి లాస్ట్లో స్పీడ్గా పరిగెత్తారు కదా, ఆ విధంగా స్లోగా పోతుంది స్టార్టింగ్లో, జుమ్ అని స్పీడ్ అందుకొని ఒకేసారి పైకి లేస్తుంది అనమాట. మీరు చూసుకున్నట్లయితే కడప నుంచి బెంగళూరు కానీ లేదంటే హైదరాబాద్ కానీ లోకల్ ఫ్లైట్స్ ఉంటాయి కదా, దాని ఎక్స్పీరియన్స్ వేరే విధంగా ఉంటుంది, ఇంటర్నేషనల్ ఫ్లైట్ ఎక్స్పీరియన్స్ వేరేగా ఉంటుంది. టేక్ ఆఫ్ ఇదేంటంటే భారీగా ఉంటుంది, సౌండ్ ఎక్కువ ఉండదు. లోకల్ ఫ్లైట్స్ సౌండ్ ఎక్కువ ఉంటుంది. చూసారు కదా ఎంత స్పీడ్తో వెళ్తుందో ఇప్పుడు రన్వే మీద టేక్ ఆఫ్ అవడానికి. అదేవిధంగా మీకు ల్యాండింగ్ కూడా చూపిస్తాను మళ్ళీ చెన్నైలో. పూర్తి జర్నీ మీతో పంచుకుందాం అనుకున్నాను, పూర్తి జర్నీ చూడొచ్చు మీరు దీంట్లో. ఇది దుబాయ్ ఎయిర్పోర్ట్ ఏంటంటే మొత్తం హబ్ అనమాట. నువ్వు ఈ ప్రపంచంలో ఏ దేశానికి వెళ్ళాలన్నా కూడా కనెక్టింగ్ ఫ్లైట్ దుబాయ్లోనే ఉంటుంది. Dubai, Sharjah, Abu Dhabi. నువ్వు Australia, America, England, Canada, Germany, Japan, Russia ఎక్కడ వెళ్ళాలన్నా కూడా కనెక్టింగ్ ఫ్లైట్ అనేది దుబాయ్లోనే ఉంటుంది. ఆ విధంగా హబ్ చేయాలని చెప్పి మన ఢిల్లీలో కూడా పెద్ద ఎయిర్పోర్ట్ కడుతుంది మన ఇండియన్ గవర్నమెంట్. దుబాయ్ ఏ విధంగా అయితే ప్రపంచానికి కనెక్టివిటీగా ఉందో మన ఇండియాను కూడా ఆ విధంగా కనెక్టివిటీ చేయాలనే ఉద్దేశంతో మన భారత ప్రభుత్వము పెద్ద ఎయిర్పోర్ట్ని కడుతుంది. చూడండి ఇప్పుడు టేక్ ఆఫ్ అవుతుంది. నీకు బాగా తెలుస్తుంది టేక్ ఆఫ్ అయ్యేటప్పుడు ఫ్రంట్ వీల్ పైకి లేస్తుంది, తర్వాత బ్యాక్ వీల్ లేస్తుంది అనమాట. అప్పుడు నీకు కుదుపులు వస్తాయి లోపల, సీట్ బెల్ట్ పెట్టుకుంటా కాబట్టి అప్పుడు నీకు బాగా అర్థమైపోతుంది, ఓకే ఫ్లైట్ లేసింది గాలిలోకి అని చెప్పేసి. ఇప్పుడు పరుగు లంఘించుకునింది అనమాట, చాలా స్పీడ్గా వెళ్తుంది చూడండి. స్పీడ్గా వెళ్ళి ఒక్కసారిగా వాడు టేక్ ఆఫ్ గేర్ లేపుతాడనమాట పైకి. ఇక్కడ మీకు తెలిసిపోతుంది చూడండి, అది లైట్స్ కూడా ఆపేశాడు. ఇప్పుడు లేచింది గాలిలోకి ఫ్లైట్. అక్కడ బుర్జ్ ఖలీఫా కనిపిస్తుందా సైడ్లో, అదిగో బుర్జ్ ఖలీఫా.
ఇది మొత్తం దుబాయ్ సిటీ అనమాట. అక్కడ లాస్ట్లో కనిపిస్తుంది కదా బుర్జ్ ఖలీఫా, ఆసియా ఖండంలోనే ప్రపంచంలోనే ఒక ఎత్తైనటువంటి భవంతి బుర్జ్ ఖలీఫా. దాన్ని మీరు చూడొచ్చు అనమాట. లక్కీగా మనం కూర్చున్న సైడే వచ్చింది బుర్జ్ ఖలీఫా. దుబాయ్ అనేది చాలా చిన్న సిటీ. మీరు చూసుకున్నట్లయితే ఒక కడప డిస్టిక్లో సగం ఉంటుంది అంతే దుబాయ్ మొత్తం కూడా. ఎటు వెళ్ళినా కూడా ఒక 100 కిలోమీటర్స్ లోపలే ఉంటుంది సిటీ మొత్తం. ఫర్ సపోజ్ మన బెంగళూరు అంత అనుకోండి, బెంగళూరు సిటీ అంత ఉంటుంది అంతే దుబాయ్ మొత్తం. ఇప్పుడు ఫ్లైట్ గాలిలోకి లేసింది, మేఘాలే తాకింది, హై హై లేసా. చూడొచ్చు ఇప్పుడు మీరు మేఘాలు చూడొచ్చు. చాలా ఎగ్జైటింగ్గా ఉంటుంది ఫస్ట్ టైం పోయే వాళ్ళకైతే. flightjourney అనేది భయం భయంగా ఉంటుంది, ఎగ్జైటింగ్గా ఉంటుంది. కొంతమంది వామిటింగ్ చేసుకుంటారు, వాళ్ళ కోసం అక్కడే సీట్లో వామిటింగ్ బ్యాగ్స్ కూడా పెట్టింటారు అనమాట. ఇది మీరు చూసుకున్నట్లయితే ఫ్లైట్లో ఫుడ్ మనకు చికెన్ ఇచ్చారు. తర్వాత దాంట్లోకి సలాడు, బట్టరు, వాటర్ బాటిల్, పెరుగు, గడ్డ పెరుగు, తర్వాత ఒక స్వీట్ ఐటము. స్వీట్ ఐటమ్ ఏమంత బాగాలేదు కానీ రైస్ అయితే బాగుంది. మనం ఇంకొక వాటర్ బాటిల్ ఎక్స్ట్రా తీసుకున్నాము. ఒకటి నాప్కిన్ ఉంటుంది. ఇవన్నీ కత్తులు కటార్లు అన్నీ తినడానికి. ఇదనమాట ఫ్లైట్లో ఫుడ్ మన ఎయిర్ ఇండియాలో మాత్రమే. మిగతా వాటిల్లో ఇంత మంచిగా క్వాలిటీగా ఉండదు ఫుడ్. నేను ఎందుకంటే వేరే వేరే ఫ్లైట్లలో కూడా ఎక్కినాను కాబట్టి దీంట్లో ఉన్నంత క్వాలిటీ వేరే ఫ్లైట్లలో ఉండదు ఫుడ్. క్వాంటిటీ కూడా పర్వాలేదు, సరిపోతుంది ఒక మనిషికి. వేరే ఫ్లైట్లలో ఇచ్చేదైతే ఫుడ్ మనకు సరిపోదు అనమాట, చాలా తక్కువ అవుతుంది. ఇది వెజిటేరియన్ ఫుడ్ చూడొచ్చు మీరు. నా పక్కన ఉండే ఆయన్ని కూడా వీడియో తీసినాను. ఇది వెజిటేరియన్ ఫుడ్, కర్డ్ దానికి కూడా సేమ్. ఇప్పుడు మీరు చూసుకున్నట్లయితే కనుక చెన్నైలో ల్యాండింగ్ అవుతుంది అన్నమాట ఫ్లైట్. అర్లీ మార్నింగ్ కదా, మబ్బులో సరిగా రాలేదు ఇది వీడియో. చూడొచ్చు మీరు, చెన్నై ఎయిర్పోర్ట్లో ఫ్లైట్ ల్యాండింగ్ అవుతుంది. ఇది ఇంకా చెన్నై ఎయిర్పోర్ట్ అనమాట. దీన్ని రీసెంట్గా టెర్మినల్ 2 అని చెప్పి నరేంద్ర మోడీ గారి చేతుల మీదుగా ఓపెన్ అయింది. టెర్మినల్ 2 బాగా డెవలప్ చేశారు ఇప్పుడు. దీనికంటే కూడా బెంగళూరు ఎయిర్పోర్ట్ ఇంకా బాగా డెవలప్ చేశారు. ఇది మీరు చూడొచ్చు, కొత్త టెర్మినల్ అనమాట. ఇది చాలా రద్దీగా ఉంది ఎయిర్పోర్ట్, ముందులాగా లేదు చెన్నై. చాలా ఫ్లైట్స్ వెళ్తున్నాయి ఇక్కడ నుంచి. మీరు చూడొచ్చు, చాలా ఫ్లైట్స్ టేక్ ఆఫ్ అయ్యేది కూడా నేను వీడియో షూట్ చేశాను, చూడొచ్చు మీరు. చాలా నీట్గా, పర్లేదు, దుబాయ్ అంత లేదు కానీ నీట్నెస్ పర్వాలేదు. మన ఇండియన్ గవర్నమెంట్ కూడా బాగానే మెయింటైన్ చేస్తున్నారు చెన్నై ఎయిర్పోర్ట్. లోపలైతే అద్భుతంగా ఉంది. కొంచెం బయట చుట్టుపక్కల పరిసరాలు అనేటువంటివి అంత నీట్గా అనిపించలేదు నాకు దుబాయ్తో పోలిస్తే.
అది పాతదనమాట, టెర్మినల్ 1. ఇది కొత్తది, నరేంద్ర మోడీ ఓపెన్ చేసినారు. డైరెక్ట్గా మెట్రో ఫెసిలిటీ కూడా ఉంది ఇక్కడ. మీరు చూడొచ్చు, చాలా ఫ్లైట్లు ఇక్కడ నుంచి టేక్ ఆఫ్ అవుతాయి. దుబాయ్ అంత రద్దీ లేదు కానీ
పర్లేదు.